మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెలమకన్నె గ్రామంలో స్వయంభూగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ క్షేత్ర ప్రాంగణంలో ఎక్కడా లేని విధంగా తొమ్మిది ఫీట్ల శనేశ్వర దేవాలయం నెలకొల్పబడి ఉంది. ఈ క్షేత్రంలో తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం శని త్రయోదశి సందర్భంగా శనేశ్వరునికి అర్చనలు, తైలాభిషేకాలు మరియు అన్నదాన వితరణ కార్యక్రమం జరుగును. అందరాహ్వానితులే. ఓం మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం ఆంగ్ల సంవత్సరం చివరి నెల డిసెంబర్ తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున శని త్రయోదశి రావడం జరిగింది. ఈ శని త్రయోదశి విశేషమైనటువంటి శని త్రయోదశి. ఎందుకంటే వచ్చే ఆంగ్ల నూతన సంవత్సరం, కొత్త సంవత్సరంలో మన యొక్క శని బాధలు, ఇతి బాధలు, శారీరక బాధలు, మానసిక బాధలు తొలగిపోవాలనుకుంటూ మనం చేసే ప్రతి పనిలో విజయం సాధించాలనుకుంటూ అందరూ ఆ తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శని త్రయోదశి సందర్భంగా శనేశ్వరునికి తైలాభిషేకాలు, విశేష అర్చనలు, అన్నదాన వితరణ ఉంటుంది. అందరూ విచ్చేసి మీ యొక్క శని బాధలు తొలగిపోవాలని, వచ్చే నూతన ఆంగ్ల సంవత్సరంలో సఖండమైనటువంటి ధన సంపదలు కలగాలి అనుకుని అందరూ విచ్చేసి ఆ రోజున శనేశ్వరుని తైలాభిషేకాలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకరం కుంభం మీనరాశి వారికి ఏలినాటి శని ప్రస్తుతం ఉన్నది కాబట్టి వీళ్ళందరూ విచ్చేసి మీ యొక్క శని బాధలు తొలగిపోయి మీకు సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలగాలని శనీశ్వరునికి తైలాభిషేకాలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అందరూ ఆ రోజున విచ్చేసి స్వామివారికి అనుగ్రహాన్ని పొంది ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు, శనీశ్వరుని ఆశీస్సులు పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓం నమః శివాయ.
సదా భగవత్ సేవలో ఆలయాల నిర్వహణ అర్చక ధర్మకర్త శ్రీ గంటంపట్ల మురళీ శర్మ.